ఓం సాయిరామ్. విశాఖ షిరిడి సాయి సంస్థాన్ క్లోజ్ చేసి విశాఖ షిరిడి సాయి సంస్థాన్ ఈవి ఈవి సుబ్బారెడ్డి నా పేరు. మా విశాఖ షిరిడి సాయి సంస్థాన్ హనుమంతవాక జంక్షన్ నుంచి లెఫ్ట్ సైడు పెదగదిలి జంక్షన్ ఆరులో విశాఖ షిరిడి సాయి సంస్థాన్ ట్రస్టు రెండు వేల పదిహేడులో మామూలుగా బాబాని ప్రతిష్ఠించడం జరిగింది. రెండు వేల పదహారు సంవత్సరం మన బివి బి ఉదయలక్ష్మి గారు ఐఏఎస్, అలాగే బివి రమణ కుమార్ గారు ఐపీఎస్ వారు వాళ్ళ సామ్రాజ్యంలో వాళ్ళు నిర్మించారు, టెంపుల్ అక్కడ నిర్మించారు. అప్పటి నుంచి కూడా బాబాని ప్రతిష్ఠించి పూజలు అందుకుంటున్నారు. తర్వాత ఏంటంటే నేను అక్కడ సేవలు చేసుకుంటూ నేను దాదాపు థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి బాబా డివోటీ కాబట్టి అక్కడ నాకు అవకాశం కల్పించారని బాబా నేను అనుకుంటున్నాను. అయితే ఏంటంటే దినదిన అభివృద్ధి, రోజు భక్తులు గురువారం గురువారం అక్కడ మనకి ఉదయం తెల్లవారి నుంచి నాలుగు ఆరతులు ఉంటాయి. తర్వాత మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది, ప్రతి గురువారం అన్నదానం ఉంటుంది, భక్తులు బాగా వస్తున్నారు. దానివల్ల ఏంటంటే గురువు గారి ఈరోజు ఐదవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ప్రవచనలు, దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. భక్తులందరూ కూడా చాలా మా గుడి తరఫున కమిటీ మెంబర్స్ కానీ సేవకులకి అందరూ కూడా తెలియపరిచాము. మీ ద్వారా ఎలక్ట్రికల్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా కూడా అందరికీ సిటీలో, విశాఖపట్నం సిటీలో తెలుస్తున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మీకు ప్రెస్.